హలో అందరికీ, welcome back to our channel palleturipanchayatimucchatlu. అందరు ఎట్లున్నారు? ఇలా మేమైతే మంచిగా ఉన్నాము. ఫస్ట్ టైం మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కుర్రి. అలా చేస్తే మనం చేసే వీడియోలు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ వచ్చి మీరు ముందే చూస్తారు. 2 రోజులు అయితే వీడియోలు పెట్టక రాజక్క ఎక్కడ పోయింది ఎక్కడ పోయింది అనుకుంటారు కదా. ఇద్దరు కామెంట్ కూడా చేశారు ఏమైంది వీడియో పెట్టట్లేదని. నేను ఒక చిన్న ట్రిప్ పోయి ఉంటున్నా, అయితే నా గొంతు మొత్తం మారిపోయింది, అంతా దగ్గు వర్షం పట్టింది. అందుకే మంచిగా రాకని 2 రోజులు వీడియో వేయలేదు, క్షమించుర్రి. కానీ ఇయాటి వీడియో మాత్రం సూపర్ డూపర్ హిట్ ఉంటుంది, కంపల్సరీ మీకు నచ్చుతుంది. రాజక్క మనవడి పెళ్లి చూపులు సిరీస్ లో ఈ వీడియో అయితే రాజక్క మనవడి పెళ్లి చూపులు part 7 వీడియో. అయితే ఇంకొకటి ఏంటంటే రేపటి నుండి మన ఛానల్లో కొత్త సిరీస్ రాబోతుంది, అది రాజక్క కుటుంబం అని పేరు పెడదాం అనుకుంటున్నాం. అలాగే అదే స్టోరీకి మేము ఇంకొక పేరు కూడా పెట్టుకున్నాం, అమ్మమ్మ గారి ఇల్లు అని చెప్పి అనుకున్నాము. కాకపోతే అమ్మమ్మ గారి ఇల్లు అంటే అక్కడ రాజక్క పేరు అత్తలేదు, మళ్ళీ మీరు అందరు రాజక్కని మర్చిపోతారని చెప్పి రాజక్క కుటుంబం అని పేరు పెడదాం అనుకుంటున్నాము. రేపు మన ఫస్ట్ ఎపిసోడ్ రిలీజ్ అవుతుంది. ఇవాళ అయితే రాజక్క మనవడి పెళ్లి చూపులు part 7 వీడియో రిలీజ్ అవుతాయి. ఇది ఈ వీడియో అదే మీకైతే బాగా నచ్చుతుంది, చూడండి. చూసి రేపటి వీడియో కోసం మీరు ఎదురు చూస్తురా, లేకపోతే ఇంకేమన్నా అందులో కలపాలా, లేకపోతే ఇప్పుడు రేపు స్టోరీ చేద్దాం అనుకుంటున్నాం, మరి స్టార్టింగ్ ఎట్లా ఇవ్వాలి అని చెప్పేసి మీరు ఏమైనా సజెషన్స్ ఇస్తే కూడా మీరు కామెంట్ చేయండి, మేము వాటిని చూసుకొని ఎడిటింగ్ చేసుకుంటాము. సరే, మళ్ళీ ఈ వీడియో అయితే చూసేది చూడండి. ఆ రాజుకున్న ఈ సావనికి లొల్లైందట కదా, అందరు మంచిగానే అయింది. ఇది అన్నింది కదా నాన్న, దీనికి ఎట్లనే అనేటోడే కావాలి. ఇదాట అదాట పన్నేసుకొని దీనికే పెద్ద దీని కొంపకే అంటు పెట్టినట్టు చేసింది కదా. ఇక నేను లొల్లి పెట్టిస్తే చూడు, నా పేరు సరుపనే కాదు. శ్రావణి ఉన్నవారా?
గిదేంది నా ఇంటికి వచ్చింది, దీనికి ఏం రోగం పుట్టింది? మంత్రాల మొక్కంది, దీన్ని ఇంకా తనిన సిగ్గురాలే, దీనికి నా ఇంటికి వచ్చింది ఏంది ఇది? ఆ ఉన్న సరుపా, ఏమైంది గిట్లొచ్చినావు?
ఏం లేదు రావుక, మొన్న చీర తెచ్చుకున్నా, అయితే జాకెట్ కుడతావా అని వచ్చిండ్రా.
ఆ కుడతా కుడతా కానీ తీరా.
అవునారా, ఎంతరా జాకెట్ కి మరి?
ఇక వర్క్ ఎత్తనేమో 1000, లేకపోతే 500 రా.
అగో 500 నేను సాధారణ కుట్టించుకుంటే 500 ఎక్కడదా? రాజక్కల మనవరాలు 400 తీసుకుంటానట కదా, ఊరంతా గదే పాట పాడతారు, నువ్వు 500 తీసుకుంటే నీ దగ్గరికి ఎవరు వస్తారా?
నేనే దానికి పని నేర్పిన దొంగ మొఖం దానికి. అది నా ఇంట్లోనే మన్ను పోసిపోయింది ఆ రాజక్క. ఆ దాని మనవరాలకి నేర్పి నేను బయటలతో కుట్టించుకుంటానన్నది. ఇప్పుడు ఊర్లోనే 100 రూపాయలు తక్కువ తీసుకుంటే నాకు గిరాకు రాకుండా చేస్తాను. నేను మిషన్ కుట్టుడే లేదు, మన్నే లేదు, మసనమే లేదు. దాన్ని అయితే ఈడ్చి తరలేదంత ఆగు.
అవునారా, నీ దగ్గరనే నేర్చుకొని ఇట్లా చేస్తాందారా? అబ్బో, నేను ఈ పిల్ల ఎక్కడ నేర్చుకొచ్చుకున్నది ఏందో అని అనుకుంటాను, కానీ నీ దగ్గరనే నేర్చుకున్నదా? అయ్యో మరి గట్ల చేసింది ఎవరా?
గదే ఇప్పుడు అడగడానికి గట్టే పోతాను, నువ్వు వచ్చినావు ఇప్పుడే.
అయ్యో అట్లా కాదురా శ్రావణి, ఇప్పుడు అడిగినావనుకో ఏమున్నది, నా ఇష్టం పని నేర్చుకున్నందుకు నువ్వు ఒక్కదానివే ఉన్నావు అట్లా ఇట్లా అని మాట్లాడుతుందిరా. ఎట్లా అంటే దాన్ని అందరి ముందు కిగ్గి అప్పుడు అనాలి అందరి ముందు. నువ్వు ఇప్పుడు ఒక్కదానికి ఇంట్లో పోయి అంటే ఇంట్లోనే పోతుంది, దులుపుకుంటుంది రాజక్క. నువ్వు అందరి ముందు అంటే అప్పుడు తెలుస్తుంది దానికి.
మరి ఏం చేయాలి? నాకు అసలు ఏం అర్థమైతలే, ఏం చేయమంటావు?
ఆ సరే మరి నేను ఒకటి ఐడియా చెప్తా వింటావా?
ఆ చెప్పు, చెప్పిన తర్వాత తింటారా లేదో చెప్తా.
ఈ ఆవుల ముఖం దానికి బాగానే బలుపున్నదిగా, చెప్తే ఇంటనా ఇంట అంటదేంది దొంగ ముఖంది. అయితే మనం ఏం చేద్దామంటే ఇక రేపు హోలీ కదారా, కాముడు ఆడాలి. అలా కాముడు ఆడేటప్పుడు పాటలలో పాటలు మన ఇద్దరం జట్టయి అందరింటికి పోతాను, వాళ్ళు కూడా పోతారట, నాకు ఇప్పుడే తెలిసింది. అయితే అందరింటి ముందర పోయి జట్టు జట్టు పాటలు పాడదాం. రాజక్క ఇట్లా రాజక్క అని పాటలు పాడినాం అనుకో, అప్పుడు దానికి అందరికి తెలుస్తుంది. అప్పుడు దానికి రేషం వచ్చి అది అంటది. అప్పుడు మనం కూడా ఆడడానికి ఉంటుందిరా ఛాన్స్.
అంతే అంటావా? సరే మరి పా, సాయంత్రం పోదాం.
ఆ సరే సరే రా, మరి నేను పోతానా, రేపైతే జాకెట్ తీసుకొచ్చిత్తా.
సరే తీసుకురా స్వరూప.
మంచిగా అయింది, దీన్ని అయితే ఎట్లా మాయలేసేసిన. ఆ దొంగ ముఖం రాజు నన్నే ఇంత కొట్టిపిస్తారా, ఊరోళ్ళందరు గట్ల కొడతారా, ఊరిని అందరినీ నాశనం చేస్తా నేను. ఇప్పుడు దీనికి లొల్లి పెట్టిస్తాగా దొంగ ముఖం దానికి. అది నా గురించి ఏమో అనుకుంటాంది కానీ నేను చెప్తావు దాని సంగతి, దాని తోలు తీస్తా, దాన్ని ఈపే సాప చేపిత్తియాలి నేను.
తిన్నావే భారతి?
ఆ తిన్నెల్లక్క తిన్నావో. రాజక్క రమ్మన్నది కదా, ఇంకా అత్తలేదేంది?
ఆ అత్తది కావచ్చు, దానికి పని తీరద్దానే అత్తది కావచ్చు.
అచ్చిర్రానే?
ఆ వచ్చినాం వచ్చినాం కానీ ఏందే పిలిచినావు మరి?
ఇక హోలీ పండుగ వత్తాంది కానీ కాముడు ఆడుకొని రేపు హోలీ రంగులు పూసుకోవద్దా అనే?
ఏ హోలీ ఏం కాముడని, చిన్నప్పుడు అయితే మంచిగా అందరం కాముడు ఆడుకుంటిమి, పోరగాళ్ళు కోలలు కొట్టుకుంటారు. ఇప్పుడు ఎవతత్తాంది, ఎవ్వతత్తలేదు. ఎవ్వతి చూసినా ఇంట్లో టీ ముందర కూర్చుంటాంది, కథ ఓలు అంటాంది, అదంటాంది ఇదంటాంది, కాముడు ఎవ్వరు ఆడతలేరే.
అందుకే మనం ఆడదామే ఇక. నువ్వు, భారతి, నేను, మా సుభద్ర, అట్లనే మా మనవరాలు, మన ఐదుగురం కలిసి ఆడుకుందామా?
ఆ ఆడుకుందాం కానీ ఇక ఆ సామాన్లు విత్తే అయిపోతుంది కానీ.
ఆ దాన్ని ఎందుకు, అది నావే ఇప్పటికే పీకల మీద దాకుండా దాన్ని ఎందుకు, అదే వద్దు, మనం ఐదుగురం ఆడుకుందాం, సాయంత్రం పోదాం మరి. ఆ సరే రాజక్క పోదాం తీ. రాజక్క ముందుగా ఈ రమోళ్ళింటికి పోదాం, ఈ రమోళ్ళింటి కాడ నుండే మొదలు పెడదాం రాజక్క. సరే సరే కానీ అదో పీస్ మొక్కం అదే విత్తే రూపాయి కూడా ఇచ్చి పాడబడేది, పిల్లికి బిచ్చమయ్యే దాని ఇంటికి ఎందుకే ముందుగా. ఆ ఇయ్యకపోతే ఊకుంటావా, ముక్కు వీల్చ అసలు వయం. సరే సరే పోదాంపా. రాజక్క ఇక పాట పాడు మరి.
ఓ ఏ నాకెడత్తే పాటలు, నన్ను పాడమంటారు. ఆ బతుకమ్మ ఆడైతే వాడతావా? బతుకమ్మ బతుకమ్మ వలలా అని ఇక్కడ వాడుతుంది పాడ.
అగో రాజక్క, మరి మీ సుభద్రవ్వ ఉన్ను మిన్న వత్త అన్నారు కదా, ఏరు మరి? ఆ అత్తను అత్తను అన్నారు, అందుకే ఆగిన, ఒక 2 నిమిషాలు ఆగు, వాళ్ళు అత్తరు. అగో వాళ్ళు అనగానే వచ్చారు కదా. ఏమైందిరా సుభద్ర, ఎందుకురా ఇంత సమయం అయింది, ఆలస్యమైంది ఎందుకురా?
ఇక ఇంత తినొచ్చిన రాజకీయ పాట ఆడదాం.
కాముడు కాముడు వల్లో ఉల్లి కాముడు వల్లో.
కాముడు కాముడు వల్లో ఉల్లి కాముడు వల్లో.
కాముడొచ్చిండు వల్లో కందులెయ్యిర్రి వల్లో.
కాముడొచ్చిండు వల్లో కందులెయ్యిర్రి వల్లో.
ఇక భీముడొచ్చిండు వల్లో బియ్యమెయ్యిర్రి వల్లో.
ఇక భీముడొచ్చిండు వల్లో బియ్యమెయ్యిర్రి వల్లో.
అగో రాముడొచ్చిండు వల్లో రంగులు గుప్పుర్రి వల్లో.
అగో రాముడొచ్చిండు,
అగో రాముడొచ్చిండు వల్లో రంగులు గుప్పుర్రి వల్లో.
అగో వీళ్ళు వచ్చిర్రు కదా మనకన్నా ముందే.
ఎవరొస్తే మనకేంది, మనం ఆడుకున్నది మనం ఆడుకోవాలి, వాళ్ళతో మనకు సంబంధమే లేదు. నడు పోదాంపా. అగో రాజక్క, వాళ్ళిద్దరు వచ్చిర్రు కదా, ఒకటే జత అయినట్టున్నారు కదా. ఆ గదే సుత్తానా సుత్తానా గాని ఇద్దరు మాయదారులు కలిసి ఒకటే సంఘం లెక్క అయ్యి వచ్చిర్రు కానీ చూద్దాంపా. మనం పాట పాడుకునేది మనం పాడుకోవాలి, వాళ్ళతో మనకేమున్నది.
రాజక్క రాజక్క వలలో అందరి ముంచుతది వలలో.
రాజక్క రాజక్క వలలో అందరిని ముంచుతది వలలో.
నా ఇంట్లో పని నేర్చి వలలో నన్నే ముంచింది వలలో.
దానింట్లో పని నేర్చి వలలో దాన్నే ముంచింది వలలో.
అది దొంగబడి కాదే వలలో అందరిని ముంచుతది వలలో.
అది దొంగ పొట్టి కాదే వలలో అందరిని ముంచుతది వలలో. ఏమీ లేని ఎలక వలలో ఎగిరెగిరి పడతాది వలలో.
ఏమి లేని ఎలుక వలలో ఎగిరెగిరి పడతా అది వలలో.
ఏమి లేని ఎలుక వలలో ఎగిరెగిరి వలలో. ఏందే బాగా మాట్లాడతారు?
ఏందే అట్లా ఇట్లానే అందరిని ముంచుతాను మాట్లాడతారు, నేను ఏం చేసిందే?
ఏంది ఏం చేసావా? నా ఇంట్లో పని నేర్చి ఇప్పుడు నీ మనవరాలతో మిషన్ కుట్టిపించుకుంటా, నా గిరాకినంతా నీ ఇంటికి తీసుకుపోతలే వానబొడ్డి.
అయ్యో ఏమైందంటే ఎందుకు లొల్లి పెట్టుకుంటారు? మా అమ్మ నాన్న ఇంట్లో లేరు. ఇగో కావడాడడానికి వచ్చినావు, ఇంతసేపు పాటలు పాడినావు, ఏమన్నా తీసుకురా పో ఇంట్లోకెళ్ళి. అబ్బో ఏమన్నా ఇస్తే నన్ను ఇంట్లోకి వెళ్ళగొడతారు మా మమ్మీ డాడీ. నేనేం తీసుకొచ్చిస్తా, నేనేం తీసుకురాను పోర్రి. మీ తాత ఉండగా నర్సడు వాడిని రమ్మని పో సుత్తా. తాత ఇటు రావే, ఇస్తాను నిన్ను.
ఏమైంది అవ్వలా అలా గిట్లచ్చిర్రు, ఏమైంది?
ఏం లేదా బాపు, ఇవాళ కావడాన్నావు, ఏమైనా పైసలు తీసుకురాపో, 100 రూపాయలు పట్టుకురాపో.
అవునే బాపు, ఇవరిదాకా అన్న పోయి 100 రూపాయలు పట్టుకురాపో.
ఏంది 100 రూపాయలు ఇచ్చేది? నా పింఛన్ పైసలే నా కొడుకు తీసుకున్నాడు. నేనాట 100 రూపాయలు ఇస్తానట. 100 రూపాయలు ఏం లేవు పోర్రి, 10 రూపాయలు ఇస్తా, 5-5 రూపాయలు తీసుకోర్రి.
ఓ ముసలోడ, ఏం చేస్తావురా? పైసలన్నీ బొందగా పెట్టుకొని పోతావారా? 5 రూపాయలు ఇస్తా అంటాను, మేము ఎట్లా కనబడతానవురా? రూపాయి రూపాయి కూడా రాదు.
తీసుకుంటే తీసుకోరు, లేకపోతే ఓర్రా బా. ఏందవ్వా మీతో నీ లొల్లి? నాకు నా కొడుకు నా కోడలేదు అంటారు నన్ను పైసలు ఇట్లా అట్లా అని. మీరు ఇప్పుడు వచ్చి 100 రూపాయలు అడుగుతారా? 100 రూపాయలు నాకే కోటి వస్తుంది.
ఈ ముసలోడు ఇయ్యడు కానీ పోదాంపా. అబ్బా అంటే నేను కూడా మీతో వస్తా, మీరు పాటలు బాగా పాడుతారు కదా, నేను అప్పటి నుండి వింటానా.
ఇది ఇంట్లోనే వన్నావా? అప్పటి నుండి అత్తేమైంది మా నోరు నొత్తాంది, ఆ రూపాయి ఇచ్చే దిక్కు లేదు కానీ అప్పటి నుండి ఇంటానా అని చెప్తానవా?
మీరు ఇంకోసారి అట్లా అన్నారనుకో మా అమ్మ వచ్చినట్టు చెప్తా, మీ జుట్టు కొరిగిస్తుంది మా అమ్మ.
ఆ కొరిగిస్తారు కొరిగిస్తారు, అందరూ మేమే కొరిగిస్తాం.
ఆ కొరిగిచ్చుడే కొరిగిచ్చుడే, ఊరుకుంటావా?
ఓ అవ్వలాలు ఇంటి ముందట లొల్లి పెట్టకుర్రి, మా కొడుకు అత్తే నన్ను తిడతాడు, పోరి పోర్రి.
ఈ ముసలోనిక ఇస్తే పానం ఆగుతలేదు ఇంటి ముందట అని అయ్య జాగిరా అరా, ఈ రోడ్డేనాయే, గవర్నమెంట్ రోడ్డేనాయే. నువ్వు ఇప్పుడు పోరి పోరి నా కొడుకు నా కోడలు అయితే నీ కొడుకు నీ కోడలికి ఏమైనా భయమా?
ఏ ముసల్దానా, వచ్చిన తర్వాత ఆగు, నీ సంగతి మా అమ్మకి చెప్తావు.
ఆ, మీ అమ్మ చెప్తే ఏంది, దాని ఈ పంద సాపు చేస్తా నేను. ఆ, అందరు ఈపులు సాపులు వేయడానికే ఉన్నారు ఇల్లు.
ఓ అవ్వలాల, పోర్రి పోర్రి, ఆ చెట్టు కింద ఎక్కడైనా పోయి లొల్లి పెట్టుకోరు కానీ నా ఇంటి ముందర లొల్లి పెట్టుకోకుర్రవ్వా, పోర్రి.
ఇక వచ్చిన కాడికి వచ్చినాయి కానీ ఇక రేపైతే మనం అయితే హోలీ అయితే మంచిగా ఆడుకోవాలి. కలర్లు కొనుకొచ్చుకున్నాము. ఇక 2000 రూపాయల దాకా వచ్చినాయి, ఇన్ననే బియ్యం వచ్చినాయి. ఇక ఇంత చికెన్ తెచ్చుకున్నాము, థమ్స్అప్ తెచ్చుకున్నాము, తెచ్చుకొని మంచిగా పార్టీ చేసుకున్నాము. రేపు హోలీ ఆడుకుందాం, అంతే కదా? ఆ, అంతే అంతే రాజక్క. ఇక ఇంత థమ్స్అప్ స్ప్రైట్ తెచ్చుకున్నాము, లేకపోతే మజా తెచ్చుకున్నావా? ఇక మజా ఉన్న ఒకటి స్ప్రైట్ తెచ్చుకున్నాము, 2 కిలోల చికెన్ తెచ్చుకున్నాము. ఇక బియ్యం ఎట్లయినా ఉన్నాయి, మంచిగా బగారాన్నం వేసుకున్నాము, మంచిగా హోలీ ఆడుకొని మంచిగా దావత్ చేసుకున్నాము.
సరేనే మరి, ఇక రేపు పొద్దున కలుద్దాం పోర్రి ఇంటికి.
సరే సరే గాని ఇక సరూప ఉన్ను ఆ సావన్ ఒకటయ్యర్రు, వాళ్ళకన్నా మనమే మంచిగా చేసుకోవాలి.
సరే రాజక్క, వేసుకుందాం కానీ ఇక పోదాం పార్రి.
ఇన్నవా శ్రావణాల మాటలు? రేపు వాళ్ళు దావత్ చేసుకుంటారట, పార్టీ చేసుకుంటారట, మనం వాళ్ళకన్నా మంచిగా చేసుకోవాలి.
అవునవును, అస్సలు తగ్గేదే లేదు.
సరే, రేపు మనం కిలో మటన్ తెచ్చుకున్నాము, కళ్ళు తెచ్చుకున్నాము, హోలీ మంచిగా ఆడుకున్నాం, సరేనా?
ఆ సరే సరే సరుపక్క, సరే పోదాం పా మరి.
ఆడుకుందాం పట్టురా, మొత్తం రంగులే రంగులు, రంగులే రంగులు, ఆడుకుందాం పట్టు, తీసుకోరు కలర్లు. Happy Holi Bharati, happy Holi Shravani. Holi హోలీల రంగ హోలీ, చమకేలీల హోలీ హోలీ, ఓ హోలీ, ఓ హోలీ హోలీ హోలీ.
రంగులే రంగులే నువ్వు పక్కనుంటే రంగులే, రంగులే రంగులే హోలీ పండుగ రంగులే. అందరికీ హోలీ శుభాకాంక్షలు.
అందరికీ హోలీ శుభాకాంక్షలు.
ఇక పోదామనే రాజీ, మంచిగా కలర్లు పూసుకున్నాం కానీ ఇక పోయి వండుకొని తిన్నావా?
ఆ పోదాం పారి.
సరుపక్క మటన్ తీసుకొచ్చిన అక్క, పోయి తిందాంపా.
అబ్బో, వాళ్ళు మటన్ తెచ్చుకున్నారట కాదే.
ఆ లేదు, తెచ్చుకుంటే మనకెందుకే, మనం మంచిగా వండుకొని తినక పోదాంపా.
వాళ్ళకి బాగా అల్లట్టున్నది.
ఆ గదే గదే పా, పోదాంపా, తిందాం పారి. అబ్బా కూర మంచిగున్నదే, ఆ థమ్స్అప్ అయితే చల్లగా తాగుతా అంటే పోతాంది లోపలికి.
మరి ఏమనుకున్నావు ఎల్లక్క, మరి రాజక్క అండింది, రాజక్క వండితే ఏ కూర అయినా మంచిగా కుదురుతుంది. అయ్యో అయ్యో, మీ పొగడ్తలు పాడువాడా, మంచిగా వండిందా, మంచిగా ఉన్నదా కూర? అయ్యా గంతే, నా చేతి వాటమే మంచిగా ఉంటుంది అంటారు అందరూ. కూర అయితే సూపర్ ఉన్నది, ఆ పూలుగా బొక్కలు అయితే జురుతా అంటే అల్లకి లత్తనే ఉన్నది.
అవును సరుపక్క, పూలుగా బొక్కలైతే మంచి లేత మేకున్నట్టున్నది, మంచిగా ఉన్నది. ఆ థమ్స్అప్ అయితే చల్లగా ఉన్నది. ఇక పోదామానే, మంచిగా దావత్ చేసుకున్నాం. ఇక రెండు డాన్సులు చేద్దాం అనుకుంటే ఈ ఊర్లో పాట డీజే ఇత్తలేడాట, డీజే పెట్టుకొని ఎగురితే మస్తుండు.
అవునే, డీజే పెట్టుకొని తీన్మార్ డాన్స్ చేస్తా అంటే ఊపు ఊపు ఊపుతాం కానీ ఆడు పర్మిషన్ ఇవ్వకపోయే ఓలని అందరు కొట్టుకొని చస్తారని ఇక
ఏం చేస్తాం ఇక, పోదాం పారి, ఇక సాయంత్రం అయింది కదా, పోదాం పారి.
ఇక చూసారు కదా మన వీడియో ఎట్లా అనిపించింది, మంచిగా అనిపించిందా? ఇక మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ చేయండి ఎలా ఉందో. రేపైతే మన కొత్త సిరీస్ స్టార్ట్ అవబోతుంది, రాజక్క కుటుంబం అని. అలాగే ఒకరు కామెంట్ చేశారు మిన్ను డ్రెస్ చేంజ్ చేయండి అని. ఇప్పుడు మనం 388 సబ్స్క్రైబర్స్ ఉన్నారు మన ఛానల్ కి. 1000 సబ్స్క్రైబర్స్ అయిపోయిన తర్వాత అందరికీ బట్టలు చేంజ్ చేస్తాము, కొత్త కొత్త అన్ని క్యారెక్టర్లు తీసుకొని వస్తాము. ఇప్పటి వరకు అయితే ఇప్పుడు మేము బట్టలు చేంజ్ చేయాలని అనుకోవట్లేదు. చేంజ్ చేస్తే రాజక్క కుటుంబానికి చేంజ్ చేస్తాం కావచ్చు, ఇంకా ఏం తెలియదు. మీరు మన ఛానల్ కి ఇలాగే సపోర్ట్ చేయండి. రేపటి నుండి కొత్త సిరీస్ తో వస్తున్నాము. రేపటి వరకు వెయిట్ చేయండి. ఉంటాము. Bye bye.